నమస్తే అండి, నా పేరు డాక్టర్ మానస మంజరి, uphc drivers colony medical officer. నేను నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఈ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో సేవలు అందిస్తున్నాను. మనకి Government of India guidelines and then National Health Mission guidelines ప్రకారంగా మన హాస్పిటల్ అనేది సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. సో మనం డైలీ మెడికల్ ఆఫీసర్గా నేను nine to five O P D services ఇస్తూ ఉంటాము ఇక్కడ. అట్లాగే ప్రైమరీ స్టెబిలైజేషన్ అనమాట, అంటే పాయిజనింగ్ కానీ, snake bites or animal bites, dog bites ఏవైనా కూడా ప్రైమరీగా ఇక్కడే మనం మేనేజ్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే బీపీ, షుగరు బాగా హైగా ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా ఇక్కడ మనకి మేనేజ్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. అరవై రకాల ల్యాబ్ టెస్ట్లు మనం ఇక్కడ ఫ్రీగా అందిస్తున్నామండి ప్రజలందరికీ కూడా. అలాగే మన అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి మనకి నూట డెబ్బై రెండు types of different types of మందులు కూడా మనం అందించడం జరుగుతుంది. సో ఈ సర్వీసెస్ అన్ని కూడా ప్రజలందరికీ కూడా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫు నుంచి మనం ఫ్రీగా అందిస్తున్నాం అనమాట. అండ్ దాంతోపాటు ఫ్యామిలీ ప్లానింగ్ సర్వీసెస్, సో తర్వాత గర్భిణీలకు సంబంధించింది వాళ్ళ సర్వీస్, అంటే వాళ్ళకి గర్భ గర్భిణీ వచ్చింది, ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి బిడ్డ డెలివరీ అయ్యే వరకు కూడా మనం సర్వీసెస్ అందిస్తాము. డెలివరీకి మాత్రం మనం హయ్యర్ సెంటర్లో మనం మంచి గైనకాలజిస్ట్ దగ్గర, మన గవర్నమెంట్ సెక్టర్లోనే గైనకాలజిస్ట్తో మనం ట్యాగ్ చేసుకుంటూ మానిటర్ చేసుకుంటూ సేఫ్గా డెలివరీ అయ్యేలాగా చూసుకుంటాము. లైక్ ఏఎన్ఎం ఆశాస్ కూడా ఫాలో అయ్యి డెలివరీ అయ్యే వరకు కూడా వాళ్ళకి సహాయంగా ఉంటారు. దాంతోపాటు బిడ్డ పుట్టిన తర్వాత మనం వ్యాక్సిన్స్ అన్ని కూడా బిడ్డ పదహారేళ్ల వరకు ఇచ్చే వ్యాక్సిన్స్ అన్ని కూడా గవర్నమెంట్ తరఫున ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. వ్యాక్సిన్స్ అన్ని కూడా మన దగ్గరే స్టోరేజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ నుంచి టోటల్ గా మనకి ఎనిమిది సచివాలయాలకి వ్యాక్సిన్స్ అన్ని కూడా వెళ్ళడం జరుగుతుంది. దాంతోపాటు మనం ఓపీడీ సర్వీసెస్ అంటే అడ్మిషన్స్ కూడా డే కేర్ కింద మనం చేస్తాము. సివియర్ డిహైడ్రేషన్, వామిటింగ్స్, మోషన్స్, అట్లాగే గర్భిణీలు కానీ జనరల్ గా ఉన్న మన ప్రజలు కానీ బాగా రక్తహీనతతో ఉన్న వాళ్ళందరికీ కూడా ఐరన్ సుక్రోజ్ ఇంజెక్షన్స్ మనం ఫ్రీగా అంటే డోసేజెస్ ప్రకారంగా వాళ్ళకున్న హిమోగ్లోబిన్ సంబంధించి ఎన్ని డోసెస్ ఇవ్వాలనేది ప్లాన్ చేసుకుని వాళ్ళకి హెల్త్ అండ్ న్యూట్రిషన్ సంబంధించి ప్రాపర్ గైడెన్స్ అంతా ఇస్తూ కౌన్సిలింగ్స్ చేస్తూ వాళ్ళకి మనం ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అండ్ then టెస్టులు చేసుకుని వాళ్ళ ఇంప్రూవ్మెంట్ ఎట్లా ఉంది అన్నది కూడా మనం మానిటర్ చేయడం జరుగుతుంది. అలాగే స్కూల్ హెల్త్ ప్రోగ్రామ్ కింద ప్రతి ఒక్క స్కూల్లో ఉన్న ప్రతి బిడ్డకు కూడా, ప్రతి స్టూడెంట్ కూడా మనం స్క్రీనింగ్ అనేది చేస్తున్నాము. సో హిమోగ్లోబిన్ టెస్ట్ అనేది మనం చేయడం జరుగుతుంది. దాని ప్రకారంగా సివియర్, మైల్డ్, మోడరేట్ ఎనీమియా రక్తహీనతగా మనం డివైడ్ చేసుకుని దానికి సంబంధించిన ట్రీ మందులు అవన్నీ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. స్కూల్లో కూడా రెగ్యులర్గా ప్రోగ్రామ్ జరుగుతుంది. అలాగే సంవత్సరంలో రెండు సార్లు నేషనల్ డివార్మింగ్ డే కింద నులు పురుగులు దినోత్సవం కింద మనం టాబ్లెట్స్ అన్నది సంవత్సరంలో రెండు సార్లు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మనకి పద్నాలుగు చాలా మంచి నేషనల్ హెల్త్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఎఫెక్టివ్గా మనం అవుట్ రీచ్లో కానీ మనకు కమ్యూనిటీలో కానీ అన్నీ కూడా మంచి అవేర్నెస్ అంతా క్రియేట్ చేసి, ర్యాలీస్ చేసి వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ సేవలు కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలు, మనది main slum and urban, so వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం అనేది జరుగుతుంది. టోటల్ గా మనకి ప్రతిరోజు కూడా hundred to one twenty O P అనేది వస్తారండి. అంటే అంతకుముందు మనకి సిక్స్టీ మంది ఉండేవాళ్ళు ఓపీ, బట్ గ్రాడ్యువల్ గా మన సేవలన్నీ చూసి కూడా ప్రజలందరికీ టెస్టులు చేయడం, ట్రీట్మెంట్ ఇవ్వడం, వాళ్ళు చక్కగా హీల్ అవ్వడం కానీ అవన్నీ చూసి ఓపీ అనేది వన్ ట్వంటీకి పెరగడం జరుగుతుంది. అట్లాగే ప్రతి నెల గర్భిణీలను మనం స్క్రీన్ చేస్తాము. వాళ్ళందరికీ కూడా ప్రతి నెల తొమ్మిదో తారీఖున స్క్రీన్ చేస్తాము. సో హై రిస్క్ ఏమన్నా ఉంటే అది ఇక్కడ మనం డయాగ్నోస్ చేయడం అనేది జరుగుతుంది. సో అప్పుడు కూడా వాళ్ళకి న్యూట్రిషన్, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, డెలివరీలో వచ్చే ఇబ్బందులు ఏంటి, అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఆ కార్యక్రమంలో కూడా మనం గర్భిణీలందరికీ కూడా టోటల్గా కావాల్సిన పరీక్షలన్నీ ఇక్కడే చేస్తాము. మళ్ళీ ప్రతి నెల కూడా మనం మానిటర్ చేయడం అనేది జరుగుతుంది. సో అలాంటప్పుడు కూడా మనకి ఇక్కడ నూట యాభై నుంచి నూట అరవై ఓపీ వరకు కూడా మనకి జరగడం ఇక్కడ జరుగుతుంది. అట్లాగే మనకు ఓపీడీ రిజిస్ట్రేషన్ కూడా ఈహెచ్ఆర్ అంటే ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్ కింద మనం ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నాం. అంటే ఒక్కసారి పేషెంట్కి ఓపీ చూసినా, బ్లడ్ టెస్ట్లు చేసినా, ఏదైనా వాళ్ళ టోటల్ హెల్త్ రికార్డ్ అంతా కూడా మనకి ఎలక్ట్రానిక్గా మన దగ్గర సేవ్ అయి ఉంటుంది. సో అది వాళ్ళకి మెసేజ్ కూడా వెళ్ళడం జరుగుతుంది, మనం చేసిన టెస్టులు కానీ వాళ్ళ రిజిస్ట్రేషన్ స్టేటస్ కానీ అదంతా కూడా వాళ్ళు ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఆభా ఐడి జనరేషన్ అని ఈహెచ్ఆర్లో ఒక ఐడి అనేది మనం జనరేట్ చేస్తాము. ఆ ఆభా ఐడి క్రింద వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఆ టోటల్ రికార్డ్ అంతా కూడా హాస్పిటల్లో వచ్చేసింది. ఇది చాలా ఎఫెక్టివ్గా చాలా చాలా మిగిలిన ఏ హాస్పిటల్కి వాళ్ళు ఏంటంటే హైయర్ సెంటర్స్కి మేము ఏమన్నా వాళ్ళకి ఎమర్జెన్సీస్ వచ్చి రిఫర్ చేసినా కూడా వాళ్ళు బుక్, వాళ్ళ టెస్ట్లు, ఫైల్స్ అన్ని తీసుకొని వెళ్లకుండా డైరెక్ట్గా ఈ నంబర్ కొట్టినట్లయితే, ఆభా ఐడి కొట్టినట్లయితే వాళ్ళ డీటెయిల్స్ అన్ని కూడా ఇమీడియట్గా ఆ కన్సర్న్ హాస్పిటల్లో రావడం జరుగుతుంది. సో ఇదంతా కూడా ఆన్లైన్లో మనం అంతా ట్రాక్ చేస్తున్నాము. సో ఇవన్నీ సేవలు కూడా మనం అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గర మనం ఎన్హెచ్ఎం గైడ్ లైన్స్ అంటే National Health Mission guidelines and Government of India guidelines ప్రకారంగా యూపీహెచ్సిస్ నుంచి ఈ సర్వీసెస్ అన్ని ఇస్తున్నాము. దాంతోపాటు ఇక్కడ ఎవరైనా కూడా ఎమర్జెన్సీ లైక్ హార్ట్ అటాక్స్తో కానీ, బ్రెయిన్ స్ట్రోక్స్తో కానీ రావడం, సివియర్ డిహైడ్రేషన్లో రావడం కానీ, షాక్లో రావడం కానీ వచ్చినట్లయితే మనకి ఇక్కడ క్రాష్ కార్ట్ అని చెప్పి ఎమర్జెన్సీ హైయర్ డ్రగ్స్ అన్ని కూడా మన దగ్గర ఉన్నాయి. So primary stabilization, so patient ఇక్కడ నుంచి హైయర్ సెంటర్కి వెళ్ళే లోపు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడే మనం వాళ్ళని స్టెబిలైజ్ చేసి వాళ్ళు సెటిల్ డౌన్ చేసి ఈ లోపనే వన్ నాట్ ఎయిట్ సర్వీసెస్కి అండ్ then higher సెంటర్లో ఉన్న ఆర్ఎంఓ వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేసి మా పేషెంట్ని పంపిస్తున్నాము అని చెప్పి వాళ్ళు ఇమీడియట్గా రిసీవ్ చేసుకునేలాగా మనం ఇక్కడ నుంచి పంపించడం జరుగుతుంది. అట్లా ఎంతో మంది హార్ట్ అటాక్స్ నుంచి కానీ, బ్రెయిన్ స్ట్రోక్స్ నుంచి కానీ, షాక్స్ నుంచి కానీ చాలా బాగా రికవర్ అవడం జరుగుతుంది. వాళ్ళు మనకి ఇక్కడే నేను నడిచి వెళ్తా ఉంటే వాళ్ళందరూ కూడా నాకు ఎదురవుతా ఉంటారు. వాళ్ళందరి హెల్త్ కూడా మేము ట్రాక్ చేస్తున్నాము. A happy patient is a motto. Patient ఎంతో ఆనందంగా వెళ్ళడం అన్నది మా మోటో. సో పేషెంట్స్ మొహాల్లో వాళ్ళు సంతోషంగా వాళ్ళు హీల్ అయ్యి ప్రాపర్గా వాళ్ళ హెల్త్ అంతా ప్రాపర్గా కంట్రోల్లో ఉండే టెస్టులు వైజ్ కానీ అన్ని విధాలుగా వాళ్ళు ఆరోగ్యకరంగా ఉండి వెళ్ళటం, మళ్ళీ మమ్మల్ని వచ్చి పలకరించడం కానీ ఇవన్నీ కూడా మాకు చాలా సంతోషకరంగా ఉంది. సో మా సర్వీసెస్ అన్ని వాళ్ళంతా బాగా యూజ్ చేసుకుంటున్నందుకు మాకు సంతోషం. అండ్ వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వేరే వేరే ప్లేసుల నుంచి వాళ్ళని పిలిపించడం కానీ ఇక్కడ పరీక్షలు చేయించడం కానీ జరుగుతుంది. సో ఈ అన్ని సర్వీసెస్ ప్రజలందరికీ కూడా ఇంత బాగా రీచ్ అవుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. Government of India, National Health Mission and మన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆ, మేమందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.